Pulse acupuncture హోమ్కి స్వాగతం. ఆక్యుపంచర్ ట్రీట్మెంట్కి సంబంధించి ప్రజల్లో అనేక అపోహలు ఉన్నాయి. చాలామంది పేషెంట్స్ ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా షుగర్ తగ్గుతుందా లేదా బీపీ కంట్రోల్ అవుతుందా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారు. చాలామంది అడిగేటటువంటి ప్రశ్న ఏంటంటే, మేము ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ చేయించుకుంటామండి, ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత మేము షుగర్ టెస్ట్ చేయించుకోవచ్చా లేదా బీపీ చెక్ చేసుకోవచ్చా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. నిజానికి ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా మన శరీరంలో ఉండేటటువంటి ఇబ్బందులను మనం దూరం చేసుకోవచ్చు. నిజానికి ఈ షుగర్ కానీ బీపీ కానీ ఇవి ఏమీ కూడా జబ్బులు కాదు, అంటే అనారోగ్యాలు కాదు. మరి ఇవేంటి అని అంటే లైఫ్ స్టైల్ డిజార్డర్స్. అంటే మన జీవితంలో మనం తినే, తాగే లేదా నిద్రించేటటువంటి విషయాలలో కొన్ని మార్పు చేర్పులు రావడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి ఇబ్బందులు అనేవి బయటికి రావడం జరుగుతుంది. దీన్నే షుగర్ లేదా బీపీగా మనం పరిగణిస్తున్నాం. చాలామంది అక్యుపంచర్ ట్రీట్మెంట్ చేయించుకుంటూనే షుగర్ టెస్ట్ చేయించుకుంటారు, దాని తర్వాత బీపీ చెక్ చేసుకుంటారు. ఈ రెండు కూడా ఎప్పుడైతే లెవెల్స్ పెరిగిపోయాయో భయపడిపోయి పరిగెత్తుకుని వచ్చి ఏమంటారంటే, ఇదేంటండి మా బీపీ పెరిగిపోయింది, షుగర్ పెరిగిపోయింది అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటారు. కానీ వాళ్ళని మనం ప్రశ్నించినట్లయితే, మీ శరీరంలో ఏమి ఇబ్బంది ఉంది, మీకు ఏదైనా ఇబ్బంది ఉందా, లేకపోతే మీకు ఏదైనా అనారోగ్యం ఉందా అంటే వాళ్ళు చాలా స్పష్టంగా ఏం చెప్తారంటే, లేదండి మాకు చాలా బాగున్నాము, మాకు చాలా మంచిగా ఉంది, హెల్త్ చాలా బాగుంది అని చెప్తారు. అంటే ఈ షుగర్ కానీ బీపీ కానీ వీటి యొక్క లెవెల్స్ తగ్గించుకోవాలి లేదా నెంబర్స్ తగ్గించుకోవాలి. షుగర్ అనేది three hundred, four hundred, five hundred వచ్చేస్తుందండి, కాబట్టి నేను అక్యుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా వీటిని తగ్గించుకుంటాను అని అంటే ఇది సరైనటువంటి విషయం కాదు. లేదా బీపీ అనేది నేను చెక్ చేసుకుంటూ ఉంటానండి, బీపీ కంట్రోల్కి వస్తుందా లేదా బీపీ తగ్గుతుందా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఇది కూడా సరైనటువంటి విషయం కాదు. వీటి గురించి డీటెయిల్గా ఒక వీడియో చేయడం జరుగుతుంది. బీపీ అంటే ఏమిటి, షుగర్ అంటే ఏమిటి అన్నటువంటి విషయం. కాబట్టి అక్యుపంచర్ ట్రీట్మెంట్కి సంబంధించి మీకున్నటువంటి అపోహల్ని దూరం చేసుకోండి మరియు మీ ఆరోగ్యాన్ని సహజంగా తిరిగి పొందండి. Pulse acupuncture home.